పిడుగురాళ్ల బైపాస్ రోడ్డును బైక్ నడిపి ప్రారంభించిన gurajala శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ సుమారు రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర అద్దంకి నార్కెట్పల్లి హైవే విస్తరించిందని, కానీ పిడుగురాళ్ల పట్టణంలో సుమారుగా రెండు కిలోమీటర్ల మేర పట్టణంలో హైవే కొనసాగడం వల్ల ప్రజలు తీవ్ర ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. మేం అధికారంలోకి వచ్చిన తర్వాత క్యూబ్ సంస్థ వాళ్లతో మాట్లాడి శరవేగంగా పిడుగురాళ్ల పట్టణ బైపాస్ను పూర్తి చేస్తామని, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణానికి ట్రాఫిక్ సమస్యలు కూడా తీర్చామని తెలిపారు. క్యూబ్ సంస్థ వాళ్లతో మాట్లాడి బైపాస్కు ప్రత్యేకంగా టోల్ ట్యాక్స్ లేకుండా అద్దంకి నార్కట్పల్లి హైవే పరిధిలోని టోల్లోకి పిడుగురాళ్ల పట్టణ బైపాస్ను తీసుకొచ్చామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు.
చరిత్రలో నిలబడిపోయే రోజు ఈ రోజున పదిహేనవ తేదీ. ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే పిడుగురాళ్ల పట్టణానికి గడిచిన పది సంవత్సరాలు పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక శనిలాగా దాపురిచ్చిందో బైపాస్ రోడ్డు పూర్తి కాకపోవటం. అద్దంకి నార్కెట్పల్లి హైవే పూర్తయింది కానీ పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు పూర్తి కాకపోవటం వల్ల సుమారు రోజుకి ఏడు నుంచి ఎనిమిది వేల వాహనాలు, భారీ వాహనాలు లేదు ఫోర్ వీలర్స్, ఇటు హైదరాబాద్ పోయేవి కానీ అటు చెన్నై పోయేవి, guntur పోయేవి అన్నీ కూడా పిడుగురాళ్ల పట్టణ నడిబొడ్డు నుంచి పోవటం, కాలుష్యం, ట్రాఫిక్ సమస్య, యాక్సిడెంట్లు, మరణాలు, ఇది అది అని చెప్పలేం. ఒక నరకం పిడుగురాళ్ల పట్టణ ప్రజలు గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నారు పాపం. కానీ అద్దంకి నార్కెట్పల్లి హైవే దాదాపు రెండు వందల సుమారు రెండు వందల ముప్పై రెండు వందల నలభై కిలోమీటర్ల జాతీయ రహదారి ఆ రోజు స్టేట్ హైవేని రాజశేఖర రెడ్డి గారు, ఆ రోజు కాసు కృష్ణారెడ్డి గారు కానీ ఇతర నాయకులు అభ్యర్థిస్తే మరి అద్దంకి నుంచి నార్కెట్పల్లి వరకు ఆంధ్రాగానే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దాదాపు ఇరవై ముప్పై సార్లు ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న కృష్ణబాబు గారిని కలిసి ఒక్క రూపాయి కూడా మళ్ళీ ప్రభుత్వం పెట్టట్లేదు. దీంట్లో ఖర్చయిన డబ్బులన్నీ కూడా మళ్ళీ అదే క్యూబ్ సంస్థ వాళ్ళు పెట్టుకునేటట్టు వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలలో వాళ్ళు వసూలు చేసే టో టోల్లోనే అది రేపు గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చేటట్టు చేశాం. ల్యాండ్ ఎక్విజిషన్ కానీ రోడ్డు కానీ మొత్తం దాదాపు ఫేజ్ టూ కూడా మీకు నాలుగైదు నెలల్లో పూర్తవుతుంది. ఫేజ్ వన్ ద్వారానే మొత్తం వెహికల్స్ ఇప్పుడు ఏదైతే పిడుగురాళ్ల పట్టణానికి రావాల్సిన వెహికల్స్ అన్నీ ఈ రోజు నుంచి ఇటు వదలటం ఉంటుంది. ఉండొచ్చు చిన్న చిన్న సమస్యలు, వన్ టూ డేస్, ఏది ఒక్క రోజులోనే తీరదు. వచ్చే వారం పది రోజుల్లో కొన్ని రోజులు సమస్యలు ఉండొచ్చు, అధిగమిస్తాం. ఏది ఏమైనా శాశ్వతంగా ఇంకా పిడుగురాళ్ల పట్టణంలో భారీ వాహనాలు కానీ, హైదరాబాద్ చెన్నై పోయే ఫోర్ వీలర్ వెహికల్స్ కానీ ఏవి పిడుగురాళ్ల పట్టణంలో రావాల్సిన అవసరం ఉండదు. పోలీస్ వారు కూడా ఇప్పటి నుంచే నియంత్రిస్తున్నారు. అటు కొండమోడు కానీ ఇటు ఖలీల్ దాబా దగ్గర కొంచెం పోలీసు మరి పెట్రోలింగ్ పెట్టి, అలాగే క్యూబ్ లిమిటెడ్ వాళ్ళు ఏదైతే సెంటర్లో వాళ్ళ సెక్యూరిటీ పెట్టుకున్నారో వాళ్ళను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ట్రాఫిక్ అంతా డైవర్ట్ చేసి బహుశా వచ్చే వారం రోజుల్లో అంతా స్టెబిలైజ్ అవుతుంది. ఇంకా వచ్చే కొన్ని వందల సంవత్సరాలు పిడుగురాళ్ల పట్టణానికి శాశ్వతంగా ట్రాఫిక్ వెసులుబాటు కల్పించాం. ఈ రోజున మేమందరం yscp నాయకులని తెలియజేస్తున్నాం.